మన super star Mahesh Babu director Rajamouli combination లో గ్లోబల్ ట్రోటింగ్ అనే కాన్సెప్ట్ తో సినిమా రాబోతున్న విషయం మనందరికీ తెలుసు. ఈ సినిమా రైటర్ చెప్పిన దాని ప్రకారం స్టోరీ కంప్లీట్ అవ్వడమే కాకుండా మరికొన్ని రోజుల్లోనే సినిమా షూటింగ్ కూడా మొదలు కాబోతోంది. మన రాజమౌళి సూపర్ స్టార్ Mahesh babu ఈ సినిమా స్టోరీ డిస్కషన్ కోసం జర్మనీ వెళ్లనున్నారు. పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఎవరూ చూడని విధంగా ఒక ఎపిక్ అడ్వెంచరస్ స్టోరీని director Rajamouli super star Mahesh Babu కోసం ప్లాన్ చేశారు. సూపర్ స్టార్ అభిమానులు కోరుకున్నట్టుగానే ఈ సినిమాలో Mahesh బాబుని కౌబాయ్ గెటప్ లో చూపించబోతున్నారని వార్తలైతే వస్తున్నాయి. ఈ సినిమా స్టోరీలో యాక్షన్ సన్నివేశాలని కూడా భారీగానే ప్లాన్ చేశారట. తమిళ్, హిందీతో పాటు ఈ సినిమాని ఇంగ్లీష్ లో కూడా డైరెక్ట్ గా షూట్ చేయబోతున్నారు. అంతేకాకుండా ఈ సినిమాని హాలీవుడ్ లో స్ట్రైట్ గా రిలీజ్ చేయబోతున్నారని, ఒక హాలీవుడ్ సినిమాలానే ఈ సినిమాని కూడా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ అన్ని భాషల్లో రిలీజ్ చేయబోతున్నారని ఇండియన్ సినిమా ట్రేడ్ వర్గాలైతే కన్ఫర్మ్ చేశాయి. అయితే ఈ సినిమా బడ్జెట్ కూడా ఆల్మోస్ట్ 700 కోట్లు ఉండే అవకాశం అయితే ఉంది. ఈ సినిమాని డైరెక్టర్ రాజమౌళి ఆల్మోస్ట్ 2026 కల్లా కంప్లీట్ చేయబోతున్నారని రీసెంట్ గా ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ భారీగా ఉండటంతో ముందుగా ఈ సినిమా స్టోరీకి సంబంధించి యాక్షన్ సన్నివేశాల్ని కంప్లీట్ చేయబోతున్నారట. మన సూపర్ స్టార్ గుంటూరు కారం సినిమా షూటింగ్ లో ఉండగానే డైరెక్టర్ రాజమౌళి ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొత్తాన్ని కంప్లీట్ చేశారు. స్టోరీ మొత్తం కూడా ఆఫ్రికన్ అడవులకు సంబంధించి ఉండటంతో ఈ సినిమాకి సంబంధించిన యాక్షన్ సన్నివేశాలన్నీ కూడా హాలీవుడ్ లోనే తెరకెక్కించబోతున్నారు. పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఏమో కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం వీళ్ళిద్దరి కాంబినేషన్ కోసం ప్రతి ఒక్క తెలుగు సినిమా అభిమాని ఎదురు చూస్తున్నారు. చాలా గ్యాప్ తర్వాత సూపర్ స్టార్ Mahesh బాబుని ఫ్యామిలీ మరియు మెసేజ్ ఓరియంటెడ్ స్టోరీస్ లో కాకుండా హాలీవుడ్ రేంజ్ అడ్వెంచరస్ మూవీలో, అది కూడా డైరెక్టర్ రాజమౌళి దర్శకత్వంలో మనం చూడబోతున్నాం. రాజమౌళి ఇచ్చే ఎలివేషన్ హాలీవుడ్ రేంజ్ కటౌట్ ఉన్న సూపర్ స్టార్ Mahesh బాబుకి పడితే పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డులన్నీ బ్రేక్ అవ్వడం ఖాయమని చెప్పాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.